జీవితాంతం యవ్వనంగా ఆరోగ్యంగా ఉంటారు. ఈ రోజుల్లో చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికీ ఏదో ఒక ఆరోగ్య సమస్య ఎదురవుతోంది. వయస్సుతో సంబంధం లేకుండా గుండె సమస్యలు, షుగర్, బీపీ వంటి వ్యాధులు చిన్న వయస్సులోనే వస్తున్నాయి. వైద్యుల ప్రకారం ఈ సమస్యలకు ప్రధాన కారణం మన ఆహారపు అలవాట్లే. సరైన ఆహారం తీసుకోకపోవడం వల్ల మన శరీరంలో విషతత్వాలు పేరుకుపోతాయి. దీని ఫలితంగా వ్యాధులు వేగంగా పెరుగుతాయి. ఆరోగ్యాన్ని కాపాడే ఆయుర్వేద పద్ధతులు, అలాగే దూరంగా ఉంచాల్సిన ఆహారాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఉదయం మనం తీసుకునే మొదటి ఆహారం రోజంతా మన శక్తి, ఆరోగ్యం నిర్ణయిస్తుంది. కాబట్టి నిద్రలేవగానే ముందుగా గోరువెచ్చని నీళ్లు తాగడం అలవాటు చేసుకోండి. ఆ తర్వాత రాత్రంతా నానబెట్టిన 4 నుంచి 5 బాదం పప్పులను తింటే శరీరానికి అవసరమైన శక్తి, పోషకాలు లభిస్తాయి. దీన్ని ప్రతిరోజూ చేస్తూ ఉంటే ఒక స్పూన్ ధనియాలను ఒక గ్లాసు నీటిలో రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే ఆ నీటిని తాగితే శరీరంలోని టాక్సిన్స్ బయటకు వెళ్లి బరువు తగ్గడంలో సహాయపడుతుంది. అలాగే జుట్టు రాలడం తగ్గి జుట్టు దృఢంగా పెరుగుతుంది. కీళ్ల నొప్పులు లేదా కీళ్ల సమస్యలతో బాధపడేవారు అల్లం ముక్కలను నీటిలో మరిగించి ఆ నీటిని ప్రతి ఉదయం తాగితే నొప్పులు తగ్గుతాయి. అరటిపండు ఆరోగ్యానికి మంచిదే కాని ఉదయాన్నే పరగడుపున తినకూడదు. అలాగే చాలామంది నిద్రలేవగానే టీ లేదా కాఫీ తాగడం అలవాటు చేసుకుంటున్నారు. ఇది కడుపులో యాసిడ్ పెరగడానికి, గ్యాస్ట్రిక్ సమస్యలకు దారి తీస్తుంది. కాబట్టి టీ లేదా కాఫీ తాగాలంటే కనీసం 30 నిమిషాల తర్వాత తాగడం మంచిది. చిన్న పెద్ద అందరూ చాక్లెట్లు, బిస్కెట్లు తినడం అలవాటుగా చేసుకున్నారు. వీటిలో మైదా, చక్కెర ఎక్కువగా ఉండడం వల్ల శరీరంలో కొవ్వు పేరుకుపోతుంది. దానివల్ల బరువు పెరుగుతున్నారు. దీర్ఘకాలంలో టైప్ 2 మధుమేహం వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. ముఖ్యంగా 30 ఏళ్లు దాటిన తర్వాత స్వీట్లు, చక్కెర పదార్థాలు తినడం తగ్గించాలి. ఎందుకంటే వయస్సు పెరుగుతున్న కొద్దీ జీర్ణక్రియ మందగిస్తుంది. దాంతో ఊబకాయం, షుగర్, గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. మరొక ముఖ్యమైన విషయం, బంగాళదుంపలను ఫ్రిజ్లో ఎప్పుడూ పెట్టకండి. చల్లదనంతో దాంట్లోని స్టార్చ్ చక్కెరగా మారి ఆరోగ్యానికి హానికరం అవుతుంది. అలాగే బంగాళదుంప కూరను మళ్లీ మళ్లీ వేడి చేసి తినకూడదు. అలా చేస్తే ఫుడ్ పాయిజనింగ్, వాంతులు, విరోచనాలు వంటి సమస్యలు వచ్చే ప్రమాదం ఉంటుంది. అందుకే ఆరోగ్యంగా ఉండాలంటే సరైన ఆహారం, సరైన సమయం, సరైన పరిమాణం అనేవి తప్పనిసరిగా పాటించాలి. బంగాళదుంపలో కేలరీలు ఎక్కువగా ఉండటంతో దానిని ఎక్కువగా తినడం వల్ల బరువు పెరుగుతారు. బంగాళదుంప చిప్స్ తరచుగా తినడం కూడా అదే సమస్యకు దారితీస్తుంది. మనం తినేది మన ఆరోగ్యానికే ఔషధం కావచ్చు, లేక రోగానికి కారణం కావచ్చు. ఎంపిక మనదే. ఈ రోజుల్లో చాలామంది మాంసాహారాన్ని అధికంగా తీసుకుంటున్నారు. మాంసాహారం ఎక్కువగా తింటే శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయి పెరిగి గుండె సంబంధిత సమస్యలు తలెత్తుతాయి. గుండె పనితీరు దెబ్బతిని హార్టటాక్ వంటి ప్రమాదాలు ఎదురుకావచ్చు.
కాబట్టి వారంలో 2 సార్లు మాత్రమే మాంసాహారం తీసుకోవడం మంచిది. అంతకంటే ఎక్కువగా తింటే అనారోగ్య సమస్యలు తప్పవు. ఇప్పటి తరుణంలో చాలామంది కూల్ డ్రింక్స్ ను ఎక్కువగా తాగుతున్నారు. కానీ వీటిలో చక్కెర అధికంగా ఉండటం వల్ల బరువు వేగంగా పెరుగుతారు. అంతేకాక రక్తం గడ్డకట్టే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి వీలైనంతవరకు కూల్ డ్రింక్స్ కి దూరంగా ఉండండి. ప్రతిరోజు ఆహారంలో వెల్లుల్లి తప్పనిసరిగా ఉండేలా చూసుకోవాలి. వెల్లుల్లి తినడం వలన ఎముకలు బలపడతాయి. దగ్గు, జలుబు సమస్యలతో బాధపడేవారు మందులు కాకుండా వాము గింజలను వేడి చేసి ఆ పొగను పీలిస్తే దగ్గు, జలుబు త్వరగా తగ్గుతుంది. ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క తింటే జీర్ణక్రియ మెరుగవుతుంది, రక్తం పెరుగుతుంది. పాలకూర ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది కిడ్నీల్లో రాళ్లు కరిగించడంలో సహాయపడుతుంది. పాలకూరలో vitamin A, iron, calcium, magnesium పుష్కలంగా ఉంటాయి. కాబట్టి పాలకూర తినడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది, రక్తహీనత సమస్యలు తగ్గుతాయి. అయితే పాలకూర తాజాగా ఉన్నప్పుడే తినాలి. వండిన తర్వాత మళ్లీ వేడి చేయడం అనారోగ్యానికి దారితీస్తుంది. అలాంటి ఆహారం క్యాన్సర్ కణాల పెరుగుదలకు కారణం కావచ్చు. అలాగే పాలకూరలో టమాటాలు కలిపి వండకూడదు, అది ఆరోగ్యానికి హానికరం. మాంసాహారం తినేటప్పుడు చాలామంది నిమ్మరసం పిండుతారు. కానీ ఇది తప్పు. నిమ్మరసంలోని ఆమ్ల గుణం మాంసంలోని పదార్థాలతో కలిసి జీర్ణక్రియ సమస్యలు, గ్యాస్, అజీర్ణం వంటి సమస్యలను కలిగిస్తుంది. అలాగే కోడిగుడ్లను ఉడకబెట్టే ముందు కడగడం చాలా ముఖ్యం. కడగకుండా ఉడకబెట్టడం వల్ల సాల్మొనెల్లా ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే గుడ్ల మీద కోడి విసర్జన ఉండొచ్చు. ప్రతిరోజూ ఒక స్పూన్ నువ్వులు తినడం అలవాటు చేసుకోండి. నువ్వుల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉండటం వల్ల ఎముకలు దృఢంగా తయారవుతాయి, షుగర్ వ్యాధి దరిచేరదు. ఎండుకొబ్బరిలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ప్రతిరోజూ ఒక చిన్న ముక్క తింటే గుండె ఆరోగ్యంగా ఉంటుంది, జ్ఞాపక శక్తి మెరుగవుతుంది. మిరియాల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి పాలలో కొద్దిగా మిరియాల పొడి కలిపి తాగితే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. తరచుగా తలనొప్పి వచ్చేవారు జామపండ్లు ఎక్కువగా తినాలి. షుగర్ వ్యాధితో బాధపడేవారు గుమ్మడి గింజలు తింటే రక్తంలో చక్కెర స్థాయి నియంత్రణలో ఉంటుంది. గుండె వ్యాధులు లేదా షుగర్ సమస్యలు ఉన్నవారు బొప్పాయి పండు తరచుగా తింటే మంచి ఫలితాలు పొందుతారు. జ్వరం వచ్చినప్పుడు చాలామంది బ్రెడ్ తింటారు. కానీ బ్రెడ్లో మైదా అధికంగా ఉండటం వల్ల అది శరీరానికి ఏమాత్రం మంచిది కాదు. మైదా పదార్థాలు గుండె మరియు జీర్ణక్రియ వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. దీనివల్ల గుండె జబ్బులు, కడుపు సమస్యలు కలగవచ్చు. కాబట్టి జ్వరం వచ్చినప్పుడు పచ్చబియ్యంతో చేసిన తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. నిలబడి నీరు తాగడం లేదా నిలబడి భోజనం చేయడం కూడా శరీరానికి హానికరం.
ఎందుకంటే అలా చేస్తే ఆహారం సరిగా జీర్ణం కాక కడుపు మరియు గుండెపై ఒత్తిడి పడుతుంది. ఫలితంగా జీర్ణక్రియలో అంతరాయం, గుండె సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. భోజనం చేసిన తర్వాత కనీసం 30 నిమిషాల తర్వాత మాత్రమే స్నానం చేయాలి. వెంటనే స్నానం చేస్తే రక్త ప్రసరణ తగ్గి బలహీనత వస్తుంది. పంటి నొప్పి లేదా పంటి రక్తస్రావం ఉన్నవారు ఒక గ్లాస్ నిమ్మరసం తాగడం వల్ల ఉపశమనం పొందవచ్చు. నిమ్మరసంలోని విటమిన్ సి దంత ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కోడిగుడ్డు పుష్కలమైన విటమిన్లు, ప్రోటీన్లతో నిండి ఉంటుంది. రోజుకు ఒక కోడిగుడ్డు తినడం శరీరానికి బలం ఇస్తుంది. అయితే వండిన గుడ్డును మళ్లీ వేడి చేసి తింటే ఆహార విషబాధ, కడుపుబ్బరం, ఎసిడిటీ వంటి సమస్యలు వస్తాయి. టీని పదే పదే వేడి చేయడం కూడా తప్పు. ఇలా చేయడం వల్ల దానిలో హానికరమైన బాక్టీరియా పెరుగుతుంది. ఈ బాక్టీరియా శరీరంలోకి వెళ్తే జీర్ణ సంబంధిత వ్యాధులు కలగవచ్చు. రోజుకు ఒకసారి తాజాగా తయారు చేసిన టీ మాత్రమే తాగాలి. అలాగే కాఫీని రోజుకు ఒక కప్పు మాత్రమే తాగాలి. 2 కప్పుల కంటే ఎక్కువ తాగితే రక్తపోటు పెరుగుతుంది. చర్మం ముందే ముడతలు పడే అవకాశం ఉంటుంది. సోడా ఎక్కువగా తాగడం గుండె ఆరోగ్యానికి ప్రమాదకరం. ఇందులో ఉన్న రసాయనాలు ఊబకాయం, షుగర్, బీపీ వంటి సమస్యలకు కారణమవుతాయి. కాబట్టి సోడా పానీయాలను పూర్తిగా మానేయడం మంచిది. పరగడుపున గోరువెచ్చని నీటిలో నిమ్మరసం కలిపి తాగడం చాలామంది అలవాటు చేసుకున్నారు. కానీ ఇది కూడా ప్రమాదకరం. అలా తాగితే ఛాతీమంట, కడుపు నొప్పి, గ్యాస్ట్రిక్ సమస్యలు తలెత్తవచ్చు. పెరుగులో ప్రోబయోటిక్స్ ఉన్నప్పటికీ ఉదయాన్నే లేదా రాత్రి తినడం కడుపు బరువుగా అనిపించడమే కాకుండా జీర్ణ సమస్యలను కలిగిస్తుంది. కాబట్టి మధ్యాహ్నం భోజనంతో కొద్దిగా పెరుగు తీసుకోవడం ఉత్తమం. ఉప్పు వాడకాన్ని కూడా తగ్గించాలి. ఉప్పు ఎక్కువగా తింటే రక్తపోటు, గుండె, కిడ్నీ సమస్యలు కలుగుతాయి. ఆడవారిలో థైరాయిడ్ సమస్యలకు కారణమవుతుంది. ప్రతిరోజు ఉదయాన్నే 15 నిమిషాలు సూర్యకాంతిలో నిలబడి ఉండడం వల్ల విటమిన్ డి లభిస్తుంది. ఎముకలు బలపడతాయి, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. బయట దొరికే ఆహారం తరచుగా తినడం కూడా ఆరోగ్యానికి ప్రమాదకరం. వీటిలో పామాయిల్ వంటి చెడు కొవ్వులు ఎక్కువగా ఉంటాయి. ఇవి బరువు పెరగడం, గుండె సంబంధిత వ్యాధులకు కారణం అవుతాయి. కాబట్టి వీలైనంతవరకు ఇంట్లో చేసిన తాజా ఆహారం మాత్రమే తీసుకోవాలి. భోజనం తర్వాత శరీరానికి రక్త ప్రసరణ ఎక్కువగా అవసరం ఉంటుంది. కానీ ఫోన్ లేదా టీవీ ముందు కూర్చుంటే జీర్ణక్రియ మందగిస్తుంది. దీనివల్ల ఆహారం సరిగా జీర్ణం కాక కడుపుబ్బరం, ఎసిడిటీ, బరువు పెరగడం జరుగుతుంది. భోజనం చేసిన వెంటనే నిద్రపోవడం చాలా మందికి అలవాటు. కానీ భోజనం తర్వాత వెంటనే పడుకుంటే ఆహారం పైకి ఎగిరి ఛాతిమంట, గ్యాస్ట్రిక్ సమస్యలు తలెత్తుతాయి. కనీసం 45 నిమిషాల తరువాత మాత్రమే నిద్రపోవడం మంచిది. తినే సమయంలో ఎక్కువ నీరు తాగితే కడుపులో జీర్ణరసాలు తగ్గుతాయి. దీనివల్ల జీర్ణక్రియ సరిగా జరగదు. భోజనం చేసే ముందు లేదా భోజనం చేసిన 30 నిమిషాల తరువాత మాత్రమే నీరు తాగడం ఉత్తమం. పండ్లలో ఉండే చక్కెరలు, ఆమ్లాలు ఇతర ఆహారంతో కలిస్తే గ్యాస్, బరువు, జీర్ణ సమస్యలు కలుగుతాయి. కాబట్టి పండ్లు భోజనం చేసిన 2 గంటల తర్వాత మాత్రమే తినాలి. రాత్రి చాలా ఆలస్యంగా భోజనం చేయడం వల్ల శరీరంలో జీర్ణక్రియ నెమ్మదిస్తుంది. దీనివల్ల బరువు పెరగడం, హార్మోన్ అసమతౌల్యం, నిద్రలేమి వంటి సమస్యలు వస్తాయి. కనీసం నిద్రకు 2 గంటల ముందు భోజనం చేయాలి. సాయంత్రం తరువాత శరీర క్రియాశీలత తగ్గుతుంది. ఈ సమయంలో చక్కెర పదార్థాలు తింటే అవి కొవ్వుగా నిల్వవుతాయి. దీనివల్ల షుగర్, ఊబకాయం సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి తీపి పదార్థాలు మధ్యాహ్నం ముందు మాత్రమే తినడం ఉత్తమం. ఫ్రిజ్లో పెట్టిన ఆహారాన్ని పదే పదే వేడి చేయడం. చల్లగా ఉన్న ఆహారాన్ని మళ్లీ మళ్లీ వేడి చేస్తే దానిలో ఉన్న పోషకాలు తగ్గిపోతాయి, బాక్టీరియా పెరుగుతుంది. ఇది ఫుడ్ పాయిజన్కు దారితీస్తుంది. కాబట్టి ప్రతిసారీ తాజాగా వండిన ఆహారమే తినాలి. చాలామంది బరువు తగ్గాలనే ఉద్దేశంతో అల్పాహారం మానేస్తారు. కానీ ఇది తప్పు. అల్పాహారం మానేస్తే మెటబాలిజం తగ్గి బరువు పెరుగుతుంది, బలహీనత వస్తుంది. ఉదయం తేలికపాటి కానీ పోషక ఆహారం తప్పక తినాలి. మనం చేసే చిన్న చిన్న అలవాట్లు మన ఆరోగ్యాన్ని కాపాడగలవు లేదా నాశనం చేయగలవు. తగిన ఆహారం, సరైన సమయపాలన, స్వచ్ఛత మరియు ఆలోచనాత్మక జీవనశైలి కలిస్తేనే సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమవుతుంది. ప్రతిరోజు కొద్దిగా జాగ్రత్తగా ఉండటం, అజాగ్రత్తగా చేసే చిన్న తప్పులను సరిదిద్దుకోవడం మన జీవితంలో పెద్ద మార్పును తీసుకువస్తుంది. ప్రకృతి చెప్పిన నియమాలను గౌరవించడం, మన శరీరం ఇచ్చే సంకేతాలను వినడం, ఇవే నిజమైన ఆరోగ్య రహస్యాలు. ఆరోగ్యం కాపాడుకుంటే సంపద, సంతోషం, శాంతి అన్నీ సహజంగానే మన వెంట వస్తాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.